ఆదిలాబాదు జిల్లరా అది ఎర్రని అడవి మల్లెరా అని చెప్పేసి చాలా ఉద్యమ పోరాటాలు జరిగాయక్క మా జిల్లాలో. మనం గత వారం రోజుల క్రితమే ఆ జిల్లాలో పర్యటించినాం. మనం ఆ ఇంద్రవెల్లి సాక్షిగా రక్తం ఏరులై పారినటువంటి జిల్లా అది. అక్కడ ఉన్నటువంటి ఆదివాసీ బిడ్డలు ఎన్నో సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతుల గొంతు కానీ లేకపోతే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ నేలని తడిపేటువంటి నాయకుడు ఎవరు వస్తారని చెప్పేసి ఎదురు చూసినటువంటి రోజులు అవి. తెలంగాణ ఉద్యమం నుంచి తెలంగాణ సాధించిన తర్వాత కేసీఆర్ గారి నాయకత్వంలో ఆదిలాబాద్ జిల్లా ప్రజల యొక్క చిరకాల స్వప్నమక్క పెనుగంగా నది అనేటువంటిది గోదావరి నది యొక్క ఉపనదిగా గోదావరి మా ఆదిలాబాద్ జిల్లాలోని బాసరలోకి ఎంటర్ అయినప్పటికీ ఆదిలాబాద్ జిల్లా పక్క నుండి అలా నిజామాబాద్ ఇటు సైడ్ వచ్చేసింది. కానీ ఆదిలాబాద్ జిల్లాని తడపలేకపోయింది. భౌగోళికంగా ఉన్నటువంటి పరిస్థితుల వల్ల, నిర్మల్ గుట్టల వల్ల ఆ శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు నీళ్లు మా జిల్లాకు రాలేకపోయాయి. కానీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయినటువంటి తొలి సంవత్సరంలోనే మా జిల్లాలో ఉన్నటువంటి చెనాకా కోరాట అనేటువంటి ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టారక్క. నిజంగా అది ఐదు దశాబ్దాల కల. చాలాసార్లు మేము ఆ ప్రాజెక్టు నిర్మాణం కావాలని నేను కాలేజీ విద్యార్థిగా ఉన్నప్పటి నుంచి పాదయాత్రలు చేసినటువంటి సందర్భాలు కూడా చూసాం. అక్కడే ఉన్నటువంటి కెస్లాపూర్లో ఉన్నటువంటి అమ్మవారిని దర్శించుకొని వచ్చేటప్పుడు ఎప్పుడూ మా ఆదిలాబాద్ జిల్లాలో కృష్ణా గోదావరి నది జిల్లాలలాగా మా జిల్లా ఎప్పుడూ ఇంత అద్భుతంగా అవుతుంది. ఎందుకంటే గోదావరి నది మహారాష్ట్ర నుంచి నేరుగా మా జిల్లాకి ప్రవహించినప్పటికీ మా జిల్లాని తడపకుండా ఇటువైపు వెళ్ళిపోవడం, మళ్ళీ మహారాష్ట్రలోకి వెళ్ళిపోవడం, ఇటు నిజామాబాద్ జిల్లా సైడ్ నుంచి వచ్చేసి ఇటు ఆంధ్రకి వెళ్ళిపోవడం జరుగుతుందక్క. అయితే ఆ చెనాకా కోరాట ప్రాజెక్టు నిర్మాణం పూర్తి స్థాయిలో కేసీఆర్ గారి నాయకత్వంలో జరగడం నిజంగా ఆ జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నేను, ఇక్కడే ఉన్నటువంటి మా గురువు గారు, నేను ఏదైతే నియోజకవర్గంలో పుట్టానో అదే నియోజకవర్గం నుంచి వాళ్ళ పెద్ద స్థాయిలో దాదాపుగా వన్ అవర్ ఫిఫ్టీన్ మినిట్స్ ప్రసంగించినటువంటి శ్రీధర్రావు దేశపాండే గారి బ్లెస్సింగ్స్తోనే ఇవాళ నేను ఈ విషయం మాట్లాడుతున్నాను అక్క. సారే నాకు చాలా సమాచారాన్ని ఇక్కడ అందించడం జరిగింది. తెలంగాణలో ఉన్నటువంటి ఆదిలాబాద్ జిల్లాలో దాదాపుగా మిషన్ కాకతీయ ద్వారా పన్నెండు వందల ఐదు చెరువులను స్థిరీకరించడం వల్ల జిల్లాలో ఉన్నటువంటి సామర్థ్యం యాభై వేల ఎకరాలకి కేవలం నీరు ప్రవహించేదాకా ఈ చెరువుల పూర్తి కావడం వల్ల దాదాపుగా ఒక లక్ష ఎనభై వేల ఎకరాలకు నీరు అందుబాటులోకి వచ్చిందక్క. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆదిలాబాద్ జిల్లాలో చాలా ప్రాజెక్టులు శంకుస్థాపనలు చేసి అక్కడ శిలాఫలకాలకి పరిమితమైన సందర్భంలో ప్రాజెక్టులను పూర్తి చేయకుండా గడ్డెన్న వాగు అనేటువంటిది మాకు ఈ నిర్మల్ జిల్లాలో ఉన్నటువంటి బైంసా ముదులు ప్రాంత ప్రజలకు చాలా పెద్ద ఎత్తున సాగులోకి తీసుకొచ్చినటువంటి ప్రాజెక్ట్ అక్క. కానీ పునరావాసంకు సంబంధించినటువంటి నిధులు ఇవ్వకుండా ఇరవై వేల కోట్లు కేసీఆర్ గారు అధికారంలోకి రాగానే పునరావాస నిధులు కేటాయించి ఆ లోటత్తు ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామాలను తరలించి దాదాపుగా పద్నాలుగు వేల ఎకరాల ఆయకట్టును స్థిరీకరించిండక. దానివల్ల ఇప్పుడు నిజంగా ఆ బోతు ముదోల్ ఆ బైసా ఉన్నటువంటి ఆ ప్రాంతాల్లో ముఖ్యంగా సాగునీరు అనేటువంటిది అందుబాటులోకి వచ్చిందక్క. దాని కింద ఉన్నటువంటి ఇరవై తొమ్మిది చెరువులను నింపుకోవడం వల్ల తొలిసారి కేసీఆర్ గారి ప్రభుత్వంలో రెండు వేల పదహారులో పూర్తి స్థాయిలో ఈ ఇరవై తొమ్మిది చెరువులను నింపుకోవడం జరిగిందక్క. ఆ జిల్లా ప్రజల కళ్ళల్లో ఆనందాన్ని కూడా చూసిన వాళ్ళమైనమక్క. మత్తడి వాగు ప్రాజెక్ట్ అక్క మా మా గ్రామానికి పక్కనే ఉంటుంది, మా గ్రామం నుంచి మూడు కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. అది వడ్డాడి దగ్గర నిర్మాణం జరిగింది. ఆ ప్రాజెక్టు నిర్మాణం జరుగుతున్నప్పటి నుంచి చూస్తూ ఉన్నాం దాంట్లో తీవ్రమైన అన్యాయం. ఎందుకంటే ప్రాజెక్టు కట్టారు, కాలువల నిర్మాణంలో మాత్రం నిర్లక్ష్యం వహించినటువంటి గత ప్రభుత్వాల దృష్టికి జిల్లాలో ఉన్నటువంటి సార్ లాంటి వాళ్ళు తీసుకెళ్లి చెప్పడం వల్ల కేసీఆర్ గారు వెంటనే దానికి సంబంధించిన నిర్మాణానికి అయ్యేటువంటి ఏడు కోట్ల నిధులను విడుదల చేసి ముప్పై నాలుగు లక్షల ఎకరాలకు సాగునీరు అందే ముప్పై నాలుగు వేల ఎకరాలకు సాగునీరు అందే విధంగా రెండు కాలువలు పూర్తి చేశారక. కుడి కాలువనేమో ముప్పై నాలుగు వేలకు, ఎడమ కాలువనేమో పన్నెండు వేల ఎకరాలకు సాగునీరు అందిస్తూ ఉంది. ఇవాళ మా పక్కన ఉన్నటువంటి ఆ గ్రామం వల్ల మా గ్రామంలో కూడా ఆ ప్రాజెక్టు వల్ల నీటి భూగర్భ జలాల యొక్క శాతం ఉవ్వెత్తున పెరిగిందక్క. మా వాళ్ళు భూములు భూముల్లో బోర్లు వేసుకొని కూడా మూడు రెండు పంటలు మూడు పంటలు పండించుకుంటా ఉన్నారు. అలాగే ర్యాలీ వాగ్ అనేటువంటిది కొమురం భీం ప్రాజెక్టు మనం పేరు మార్చుకున్నామక్క. అటవీ నిర్వా చట్టాల ప్రకారం అక్కడ ఉన్నటువంటి నూట అరవై ఒక ఎకరాలకు నూట అరవై ఒక ఎకరాల భూమి అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి అనుమతులకు నిరాకరించడం వల్ల కేసీఆర్ గారు వెంటనే స్పందించి దానిపై వేగంగా దానికి అనుమతులు రావాలని చెప్పేసి స్పందించి రెండు వేల పద్దెనిమిదిలో పూర్తి చేసి దాదాపుగా నలభై ఐదు వేల ఐదు వందల ఎకరాలకు సాగునీరును అందించేటువంటి ప్రయత్నం చేశారక. కొమురం భీం గారు ఏదైతే జల్ జమీన్ జంగిల్ అనేటువంటి నినాదం కోసం పోరాటం చేసిండ్రో ఆ నినాదాన్ని పూర్తి స్థాయిలో నిజం చేసినటువంటి నాయకుడిగా కేసీఆర్ ఆదివాసీ బిడ్డల ఆ మనసుల్లో నిలిచిపోయాడక. అట్లాగే నీల్వాయి ప్రాజెక్ట్ అని చెప్పేసి మనకు తెలుసక్క. దానివల్ల ఆ ప్రాంతంలో ఉన్నటువంటి నిర్మాణ పనులను గత ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేయడం వల్ల కేసీఆర్ గారి ప్రభుత్వం నీటిని నిల్వ చేసినటువంటి రెండు వేల ఎకరాల నిర్మాణం జరిగిందక్క. కానీ కేసీఆర్ గారు దానికి యాభై వేల కోట్లు కేటా యాభై వేలు కోట్లు కేటాయించి దాన్ని యాభై కోట్లు కేటాయించి పదకొండు వేల ఎకరాలను అందుబాటులోకి తీసుకొచ్చి మా ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి మరొక ప్రాజెక్టుని పూర్తి చేశారు. ఇంతకుముందు మనం చెప్పామాక చెనా చెనాకా కోరాట ప్రాజెక్ట్ అనేటువంటిది ఆదిలాబాద్ జిల్లాకి మణితునకగా మిగిలింది. యాభై వేల ఎకరాలు దానికి పరిధిలోకి సాగులోకి వచ్చాయి, ఆయకట్టు సాగులోకి వచ్చాయి. దానికి నిజంగా నేను ఆదిలాబాద్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నందుకు ముఖ్యమంత్రి గత ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఆ జిల్లా ప్రజల రైతుల యొక్క రుణాన్ని తీర్చుకున్నటువంటి నాయకుడిగా చిరకాలం ఉండిపోతారక్క. ఎందుకంటే మహారాష్ట్ర ప్రభుత్వంతో ఎడతెరిపి లేని పోరాటం ఉండేది మా మా జిల్లా ప్రజలకు. ఎప్పుడు ఆ ప్రాజెక్టు పూర్తవుతుందా, ఎప్పుడు ఈ జైనథ్, బేలా, తాంసీ మండలాల్లో ఉన్నటువంటి దాదాపుగా యాభై వేల ఎకరాలకు నీరు రావాలనేటువంటి పోరాటాన్ని ఎన్నో సందర్భాల్లో రైతులు ఉద్యమించినప్పటికీ పూర్తి కాలేదు. కేసీఆర్ గారు ఇమీడియట్గా ఒక ఇంచు తగ్గితే ఏం కొంపలే మునిగిపోవాయా ప్రాజెక్టు ఎత్తు విషయంలో, మీరు ఎందుకు అంత పంతాలకు పోతున్నారని చెప్పేసి మహారాష్ట్ర ప్రభుత్వాన్ని ఒప్పించి ఆ ప్రాజెక్టు నిర్మాణాన్ని సహకారం చేసినందుకు సార్కు నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నామక్క. శ్రీరామ్ సాగర్ డ్యామ్ నిర్మాణం తర్వాత నీరందక ఆయకట్టు మొత్తం కూడా సదర్మట అనేటువంటి ప్రాజెక్టు అందుబాటులోకి రాకుండా పోతే అది కాలువలన్నీ కూడా నిర్వీర్యమైపోయి శిథిలావస్థకు చేరుకుంటే కేసీఆర్ గారు దాని మీద వెంటనే స్పందించి అధికారంలోకి వచ్చిన తర్వాత గోదావరి ఎడమ వైపున ఉన్నటువంటి నిర్మల్ జిల్లాకి, అలాగే కుడివైపున ఉన్నటువంటి కరీంనగర్ జిల్లాకు సంబంధించినటువంటి రెండు కాలువను శరవేగంగా పూర్తి చేసి దాన్ని గంగాల ప్రాజెక్టుతో అనుసంధానం చేసి ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి రెండు జిల్లాలను సస్యశ్యామలం చేసినటువంటి పరిస్థితులు మనం చూసామక్క. బాసర ఐఐటి పేరుకే ఎస్టాబ్లిష్ చేసినటువంటి బాసరలోనే గోదావరి నది తొలిసారిగా తెలంగాణ జిల్లాలో ప్రవహిస్తున్నప్పటికీ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి త్రిబుల్ IT విద్యార్థులకు తాగునీరు లేక ఇబ్బందులు పడుతుంటే కేసీఆర్ గారు వేగంగా బాసర చెక్ డ్యాంను నిర్మించి ముప్పై మూడు కోట్లతో దాన్ని పూర్తి చేసి ఆ విద్యార్థులందరూ కూడా అందుబాటులోకి తీసుకొచ్చారు. ఇవి చెప్పుకుంటూ పోతే కేసీఆర్ గారివి చాలా పెద్ద యొక్క నిర్మాణాలు మాత్రం శంకుస్థాపనలు మాత్రం పెద్ద ఎత్తున చేసి ఆధునీకరణ విషయంలో నిర్లక్ష్యం చేసినటువంటి గత ప్రభుత్వాలను కేసీఆర్ గారు గుర్తించినటువంటి వెంటనే నిర్మాణంలో అయ్యి అవి ఆధునీకరణ లేకపోవడం వల్ల శిథిలావస్థకు చేరినటువంటి సాత్నాల ప్రాజెక్టుకు దాదాపుగా ఇరవై ఎనిమిది కోట్లు కేటాయించి ఇరవై నాలుగు వేల ఎకరాల ఆయకట్టుని సాగులోకి తీసుకొచ్చినటువంటి ఘన చరిత్ర మన కేసీఆర్ గారికి దక్కుతుంది. అలాగే స్వర్ణ అనేటువంటి ప్రాజెక్టు విషయంలో కూడా పదహారు కోట్లు విడుదల చేసి మూడు చెక్ డ్యాంలను వేగంగా నిర్మించి ఎనిమిది వేల నాలుగు వందల ఎకరాల నీరు సాగునీటిని అందుబాటులోకి తీసుకొచ్చారు, ఎకరాలను సాగులోకి తీసుకొచ్చారు. వట్టి వాగు కావచ్చు, చెల చెలిమల వాగు కావచ్చు, కడెం వాగు కావచ్చు, సరస్వతి కాలువ కావచ్చు, సదరమఠ కాలువ కావచ్చు, ఈ అన్ని ప్రాజెక్టుల మీద పూర్తి స్థాయిలో ప్రతి జిల్లా తెలంగాణలో ఉన్నటువంటి ఈ ఉమ్మడి పది జిల్లాలలో ఏ నది ఎక్కడ ప్రవహిస్తుంది అనేటువంటి తెలిసినటువంటి ఒక భౌగోళిక జ్ఞానంలో దిట్టైనటువంటి కేసీఆర్ సారథ్యంలోని ఇవాళ ఆదిలాబాద్ జిల్లా ఇంత సస్యశ్యామలమైందక్క. ఈ సహకారం అందించినటువంటి ముఖ్య గత ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు పూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.